ప్రభుత్వ పాఠశాలలో మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తామన్నారు పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో పాఠశాలల అభివృద్ధికి కృషి చేస్తున్నామని అన్నారు. పెద్దపల్లి ఎమ్మెల్యే చింతకుంట విజయరమణారావు సుల్తానాబాద్లో పర్యటించారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ మున్సిపాలిటీలోని పూసాల గ్రామంలో ప్రాథమిక పాఠశాల నూతన భవనాన్ని స్థానిక ప్రజాప్రతినిధులతో కలిసి ప్రారంభించారు. కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే విజయరమణారావుకు స్థానిక నాయకులు ఘన స్వాగతం పలికి ఘనంగా సత్కరించారు. స్థానిక నాయకులతో కలిసి ఆయన నూతన భవనాన్ని ప్రారంభించారు. అనంతరం విద్యార్థిని విద్యార్థులతో కాసేపు ముచ్చటించారు. విద్యార్థుల కోరిక మేరకు ఫోటోలు దిగారు. ఈ సందర్భంగా విజయ రమణారావు మాట్లాడుతూ, పూసాల గ్రామంలో శిథిలావస్థలో ఉన్న పాఠశాల భవనాన్ని కూల్చివేసి వాటి స్థానంలో 42 లక్షల రూపాయలతో నూతన భవనాన్ని నిర్మించి నేడు ప్రారంభించడం జరిగిందని అన్నారు. విద్యార్థిని విద్యార్థులు చక్కగా చదివి మంచి భవిష్యత్తును సాధించాలని కోరారు. కార్యక్రమం అనంతరం పూసాల గ్రామానికి చెందిన రైతులు కొంతమంది పూసాల గ్రామంలో లో వోల్టేజీ ఉందని తెలపడంతో వెంటనే ఏఈ శంకర్ను సంఘటనా స్థలానికి పిలిపించి లో వోల్టేజ్ సమస్యను తీర్చాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో municipal chairperson Gajula Lakshmi Rajamallu, municipal vice chairperson Birudu Samatha Krishna, Congress party నాయకులు, కాంగ్రెస్ పార్టీ పట్టణాధ్యక్షుడు అభయ గౌడ్, కాంగ్రెస్ పార్టీ నాయకులు దన్నాయక్ దామోదర్రావు, మినుపాల ప్రకాశ్రావు, సతీష్, అనిల్, శ్రీగిరి శ్రీనివాస్, సిద్ధ తిరుపతి, వార్డు కౌన్సిలర్లు, ఎస్ఎంసీ చైర్మన్ దుర్మొట్ల శ్రీనివాస్, పాఠశాల హెచ్ఎం సుజాత, విద్యార్థిని విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
కొంచెం అప్పుడు నాలుగు.
నాలుగు.
నాలుగు, అది రిపేర్ చేసి.
ఇల్లు రిపేర్ చేస్తారా? 42 lakhs.
Tender tender cancel అయింది. దాని గురించి
మొన్న మనం 2 కోట్లు వేసినాం. అవును. ఆ 2 కోట్లు అంటే ఎన్ని రోజులు వస్తుంది? ఎన్ని రోజులు? 10. ఇంటర్ మళ్ళీ ల్యాబ్ తర్వాత డిగ్రీ చేస్తే మిగతా.
జరిగే.
శాంక్షన్ అంటే మనం ఇక్కడ ప్రపోజల్. అంతకుముందు మనం తీసుకున్నాం. ఒక రూమ్ స్టార్టింగ్ 2.5. తర్వాత 2.5. 10 ఒక రూమ్. అయితే 10 అంటే ఈ రూము మన 5.5 రూమ్ అంత లేదు. వరండా కలుపుతుంది. కూడా వరండా ఉంది. డౌన్. అంటే ఇప్పుడు నీళ్ళు అటు వైపు లేదు, పోవా?
అందరూ ఇట్లా పెట్టండి ఇక. Thumbs up, Thums up.
జై విజయనగరం.
ఓకే. ఇట్లా పెట్టు, ఇట్లా పెట్టు. ఎంతమంది నడుస్తారు? ఊరు ఉన్నదే 3000, పైన ఎంత నడుస్తారు? ఆడవాళ్ళు అందరూ
ఒక సెకండ్ ఇట్లా నోట్లకి ఇట్లా పెట్టుకొని అట్లే పోతాయి. రోడేనా? మన ఇంటికి దూరం లేదు.
రోడ్డుకుంటే ఇప్పుడు ఇది రాకేష్
అబ్బాయి ఇంటికి రమ్మంటాడు. చింతపంపులు, చింతపంపులు.
చింతపంపులు అని గ్రామ పంచాయతీ పక్కతో నుంచి అటు లోపలికి పోతారు. రాగెళ్ళ ఆ వాళ్ళకు వారం 10 రోజులు లో వోల్టేజ్ సమస్య, కరెంటు చక్కగా రాక షార్టేజ్ ఉండి బాగా ఇబ్బంది పడతారు. నువ్వు వీనే ఉన్నారు. ఇప్పుడు నువ్వు ఎక్కడ ఉన్నావు? ఇప్పుడు భూతాల్లో ఉంటే ఇక్కడ నీ అబ్బాయి కాబట్టి ఇల్లు ఉంది కదా తోవ మీద, నువ్వు అడిగి రా. నేను నీకోసం అవుతా.
అయ్యో, దొబ్బితే ఏమైతుంది?
అవునా?
అంగన్వాడీ పిల్లలు తీసుకొచ్చారు వీళ్ళందరూ.
మనబడి కార్యక్రమంలో పూసాల గ్రామ పంచాయతీ పరిధిలో ఈరోజు స్కూల్ భవన నిర్మాణ భవనానికి ప్రారంభోత్సవం చేసుకోవడం జరిగింది. దాదాపు 42 లక్షలతోని మరి నాలుగు రూమ్ల నిర్మాణం, పక్కనే మరి పాత షెడ్ ఉంటే దాని రెనోవేషన్, మరి ఇవన్నీ కూడా చేసుకోవడం జరిగింది. మరి ఏదైతే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత గ్రామీణ ప్రభుత్వ స్కూళ్ళ మీద ఒక ప్రత్యేకమైనటువంటి దృష్టి పెట్టి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని స్కూళ్ళల్లో మినిమం టాయిలెట్స్, డోర్స్, కిటికీ లేకుండా ఉండి కొంత అస్తవ్యస్తంగా ఉన్నటువంటి స్కూల్ అంతటా కూడా అన్నిటి కూడా రెనోవేషన్ కార్యక్రమాన్ని గత 3 నెలల కిందనే, 3-4 నెలల కింద ప్రారంభించడం జరిగింది. దాంతోపాటు కొత్తగా 10,000 మంది డిఎస్సి,
డిఎస్సి 11,000.
11,000 డిఎస్సి పోస్టులను పిలవడం జరిగింది. మరి దానికి సంబంధించి కేటీఆర్ గారు, హరీష్ రావు గారు ఒక కృత్రిమ ఉద్యమం, అంటే గత ప్రభుత్వంలో ఏదైతే వాళ్ళు మోసం చేసారో, ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత నూతనంగా ఉద్యోగాల నియామకం కోసం రేవంత్ రెడ్డి గారు కంకణబద్దులై ఉండి ముఖ్యమంత్రిగా దాదాపు 35,000 ఉద్యోగ నియామకాల పత్రాలు ఇచ్చి మళ్ళీ కొత్తగా 11,000 డిఎస్సి పోస్టులను ఇవాళ ఎగ్జామ్ పిలిచి ఎగ్జామ్ పెడతా ఉంటే వాళ్ళు ఓర్చుకుంటలేరు. ఎందుకంటే అంతకుముందు వాళ్ళే ఈనంగా పిలిచి ఆనంగా కోర్టుకు పంపించారు. అట్లా గత 10 సంవత్సరాలు పిల్లల భవిష్యత్తుతో ఆటలాడుకున్నారు. ఇవాళ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అప్పున్నటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు యువతను మోసం చేసిన, కేంద్రంలో బీజేపీ కావచ్చు, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వం కావచ్చు. మరి మొన్న జరిగినటువంటి కేంద్ర ప్రభుత్వ నీట్ పరీక్షలలో కూడా లక్షలాది మంది యువతను ఈరోజు రోడ్ల మీద వేసింది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ. ఇవాళ పార్లమెంట్లో కూడా మోడీ ప్రధానమంత్రి కానీ కేంద్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు దాని మీద సరైన సమాధానం చెప్పలేదు, స్పందించలేదు. మరి ఇక్కడ ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో మరి గత 10 సంవత్సరాల నుంచి చాలా కష్టపడి చదువుకొని, ట్యూషన్లు పోయి, కోచింగ్లు తీసుకొని, లక్షల ఖర్చులు పెట్టి ఇవాళ ఉద్యోగ నియామకాలు పడతా ఉన్నాయి. ఎగ్జామ్ రాసి అలా ఎగ్జామ్లో మంచి మార్కులు తెచ్చుకొని ఉద్యోగం సంపాదించాలని చెప్పి ఇవాళ నిరుద్యోగ యువత ఎదురు చూస్తూ ఉంటే కొంతమంది పనికి మాలినటువంటి వ్యక్తులు ఏం పని లేకుండా ఉండి ప్రజలు చీకొట్టినా మళ్ళీ వాళ్ళకు ఇంకా కూడా ఆలోచన వస్తలేదు. ఇవాళ పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉన్నారు. అక్కడ ఢిల్లీ ఏమో బీజేపీ ఆఫీస్ చుట్టూ, నరేంద్ర మోడీ క్యాంప్ ఆఫీస్ చుట్టూ తిరుగుతూ ఉన్నారు.
వాళ్ళ కేసులు ఉండకుండా అక్కడ మంచిగా చేసుకొని పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక్కడికి వచ్చిన యూనివర్సిటీలలో కొంతమంది పిల్లలను రెచ్చగొట్టి ఇవాళ ఇటువంటి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ రాష్ట్రంలో ఆనాడు ఏదైతే నిరుద్యోగుల కోసం 2 లక్షల పైచిలుకు ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఖాళీ ఉన్నాయి, ఇవన్నీ కూడా దశల వారీగా నియామకాలు చేస్తామని చెప్పి ఏదైతే మాట ఇచ్చి ఇప్పటికే దాదాపు 30,000 పైచిలుకు ఉద్యోగ నియామక పత్రాలు ఇచ్చి మళ్ళీ కొత్తగా ఇవాళ డిఎస్సి పిలిచి మళ్ళీ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ అవి కూడా మళ్ళీ అవి కూడా
ప్రిలిమ్స్ అయిపోయింది. గ్రూప్ 1 ప్రిలిమ్స్ అయిపోయింది.
ఫిలిమ్స్ అయిపోయినాయి. ఇవన్నీ కూడా దశల వారీగా ఉద్యోగ నియామకాలు చేయడం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం మాట ఇచ్చి కంకణ బద్దులై ఉండి కట్టుబడి ఉండడం జరుగుతూ ఉంది. పాపం వాళ్ళ కళ్ళు మండుతూ ఉన్నాయి, వాళ్ళకు బాధ అనిపిస్తూ ఉంది. ఇలా ప్రభుత్వం వచ్చి 200 రోజులు అవుతూ ఉంది. 200 రోజుల 100 రోజులు ఎలక్షన్ కోడ్, ప్రభుత్వ పరిపాలన నడిచింది 100 రోజులు. ఈ 100 రోజులలో ఇన్ని కార్యక్రమాలు జరుగుతూ ఉంటే వాళ్ళకి వశపడతలేదు, వాళ్ళకి ఇబ్బంది అవుతూ ఉంది. వాళ్ళ తలకాయ ఎక్కడనే పెట్టుకొని అర్థమవుతలేదు వాళ్ళకి. అంతకుముందు మాయమాటలు చెప్పి కాకమ్మ కబుర్లు చెప్పి కాలయాపన చేసినటువంటి వాళ్ళు ఇవాళ మళ్ళీ ఇటువంటి ముచ్చట్లు మాట్లాడుతూ ఉన్నారు. తప్పకుండా పెద్దపల్లి నియోజకవర్గంలో ఇవాళ పత్తిపాక రిజర్వాయర్ నిర్మాణం చేసే విషయాలు కానీ, పెద్దపల్లి బైపాస్ విషయాలు కానీ, సుల్తానాబాద్ అభివృద్ధి విషయాలు కానీ, అన్నిటి విషయాలలో కూడా ప్రభుత్వం కంకణబద్దులై కట్టుబడి ఉంది.
సర్దుకుంటాను.
తప్పకుండా 5 ఏళ్లలో ఆశ్చర్యపోయే విధంగా తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని చెప్పి ముఖ్యమంత్రి గారు కృతనిశ్చయంతో ఉన్నారు. రేవంత్ రెడ్డి గారు ఆ దిశగా ముందుకు పోతా ఉన్నారు.